Down down M V V, down down M V V. M V V వద్దు, అక్రమాన్ని వద్దు. తూర్పు నియోజకవర్గానికి ఎంవీవీ వద్దు, అక్రమాన్ని ముద్దు. ఎంవీవీ వద్దు, అక్రమాన్ని ముద్దు. ఎంవీవీ వద్దు, అక్రమాన్ని ముద్దు. ఎంవి నాయకత్వం, అక్రమాన్ని విజయనగరం నాయకత్వం. జై జగన్.
విశాఖ తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త MVV సత్యనారాయణ తక్షణమే మార్పు చేయాలని అక్రమైన అభిమానులు తూర్పు నియోజకవర్గం స్థానిక వైసీపీ పద్దెనిమిదో వార్డు సీనియర్ నాయకులు ఉమ్మడి Kalyan, youth corporation director Polavarapu Apparao demand చేశారు. ఆయన Visakha M V V colony M V V colony circle వద్ద ఎన్టీఆర్ అభిమానులు కలిసి వైసీపీ అధిష్టానం తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త పునరాలోచన చేయాలని అధిష్టానం కోరారు. దీనికి సంబంధించి ఉమ్మడి కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ.
అందరికీ అందరికీ నమస్కారం. నా పేరు ఉమ్మడి కళ్యాణ్. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి మా కుటుంబ సభ్యులు అయితేనేమి, మేము ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి మా కుటుంబం అంతా అనేకమైన సేవలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు పాలన నచ్చి మరి మేము వారికి అపారమైన భక్తులుగా ఉన్నాం. అయితే ఈ మధ్య తూర్పు నియోజకవర్గంలో చాలా అసంతృప్తితో కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. దానికి కారణం MVV సత్యనారాయణ గారు చేస్తున్న పాలన. నిన్న రాత్రి మాకు ఎటువంటి సమాచారం లేకుండా ఒక వైఎస్ఆర్సీపీ గ్రూప్లో ఒక కార్యకర్తలుగా ఉంటూ మమ్మల్ని రిమూవ్ చేశారు. ఏ కారణం చేత రిమూవ్ చేశారు? ఎందుకు చేశారు? ఏం అన్యాయం చేశాం మేము? ఏ రోజైనా మిమ్మల్ని తిట్టామా? ఎక్కడైనా అసభ్యంగా మాట్లాడామా? పార్టీని ఎక్కడైనా మేము దిగజార్చే పనుల కార్యక్రమాలు చేశామా? మేము వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాం. మా అక్కరబారి విజయనిర్మల వెంకట్రావు గారు కార్యకర్తలు అందరం కూడా మేము ఒక క్రమశిక్షణతోనే ఉన్నాం. మాకు మా అక్రమాని విజయనిర్మల నాయకత్వానికి ఒక మంచి రోజులు వస్తే సీఎం గారి మీద మాకు నమ్మకం ఉంది. అదే క్రమశిక్షణతో మీ అందరం ఉన్నాం. ఈ వీళ్ళు చేస్తున్న పని అయితే అసలు బాగలేదు. తత్వం ఏమైనా ఉందా? అక్రమాని విజయనిర్మల వెంకట్రావు గారిని చూసి నేర్చుకోండి.
ఈ రోజు తూర్పు నియోజకవర్గంలో మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వెలగపూడి రామకృష్ణరావు గారిని ధీటుగా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి అక్రమాల వెంకటరావు, విజయ నిర్మల. మీరు అది చేయండి అయ్యా. ఇంట్లో కూర్చొని భోజనాలు చేసాం, అది సోషల్ మీడియాలో కాదు. పాడులు మోసారు, కుళ్ళిపోయిన శవాలు కూడా మోసారు మా మా నాయకుడు. అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరంటే మాకు ఎనలేని అభిమానం. మేము మీకోసం ప్రాణాలు తెగించి మిమ్మల్ని గెలిపించుకోవడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కానీ స్థానిక నాయకుడు కూడా మీలాగే పరిపాలన అందించాలని మీకు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాం సార్.
మీడియా సోదరులందరికీ నమస్కారం. నా పేరు పోలవరపు అప్పారావు, ఆంధ్రప్రదేశ్ యూత్ కార్పొరేషన్ డైరెక్టర్. నేను విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. భాగంగా మరి మన ఎంవీవీ సత్యనారాయణ గారు ఎంపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిఏ వంశీ రెడ్డి అనే వ్యక్తి మమ్మల్ని గ్రూపులోంచి, ఎందుకంటే మేము అక్రమాన్ని విజయనిర్మల వెంట ఉన్నామనే ఉద్దేశంతో వాళ్ళు కక్ష కట్టి మమ్మల్ని తొలగించడం జరిగింది గ్రూపుల్లోంచి. దాన్ని కేవలం నన్ను నాను నాతో పాటు నా సోదరులు బీసీ సోదరులు చాలామందిని రిమూవ్ చేశారు. అయితే ఎంవీవీ సత్యనారాయణ గారు, నేను ఈ మీడియా ముఖంగా నేను సవాలు ఇస్తున్నాను, బీసీలు కాదని తూర్పు నియోజకవర్గంలో ఒక్క ఓటు కూడా నువ్వు వేయించుకోగలవా ఎంవీవీ సత్యనారాయణ గారు? రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో విశాఖ తూర్పు నియోజకవర్గంలో అక్రమైన విజయ నిర్మల జెండా ఇక్కడ ఎగురుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మీకు విన్నపం, ఈ నిర్ణయం మార్చుకోకపోతే, ఎంవీవీ సత్యనారాయణ మార్చి మేడంను పెట్టకపోతే స్టేట్గా నీట్గా డైరెక్ట్గా చెప్తున్నాం, ఇండిపెండెంట్ గానే వేసి మేడంను అసెంబ్లీకి పంపిస్తాం. మా బీసీలు సత్తా ఎలా చూపుతాం. ఎంవీవీ సత్యనారాయణ గారు వ్యాపారం వేస్తా, వ్యాపారం అంటే బిల్డింగ్లు కట్టడం, సినిమాలు తీయడం, సినిమాలు తీసుకొని డ్యాన్సులు వేయడం, స్టెప్పులు వేయించడం, స్టెప్పులు వేయడం వేయించడం వేయడం కూడా ఆయన వేస్తాడు. అలాగే బిల్డింగ్లు కడతాడు, కట్టిస్తాడు. ఆయన వ్యాపారం అది, రాజకీయ నాయకుడు కాదు.